Hi friends, welcome to our channel. ఇక తన పెద్ద కోడలు రోహిణి కన్న తండ్రి మలేషియాలో ఉంటూ కోట్లు సంపాదిస్తున్నాడు. ఆ కోట్లు బిజినెస్లు అన్నీ కూడా ఎప్పటికైనా తన పెద్ద కొడుకు మనోజ్కే వస్తాయని ఎంతో ఆశపడిన ప్రభావతి ఒక్కసారిగా డీలా పడిపోతుంది నిజం తెలిసి. ఇంతకాలం నా కొడుకు మాత్రమే ఉద్యోగం ఉందని నటించాడు, కానీ గంతకు తగ్గ బొంత అన్నట్టుగా నా పెద్ద కొడలు కూడా ఇంత మోసం చేసిందా అని ఒక్కసారిగా ప్రభావతి నిజం తెలుసుకుని షాక్కి గురి అవుతుంది. మరి ఇంతకీ ఇంతకాలం రోహిణి దాచిపెట్టిన నిజం ప్రభావతికి ఏ రకంగా తెలిసిందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఈ వీడియోని చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మొత్తానికి అయితే ప్రభావతి మీనా మీద రెచ్చిపోతూ ఉంటుంది కదా, అడ్డమైన వాళ్ళ చేత కూడా నీలాంటి వాళ్ళ మూలాన నేను తల దించుకొని మాటలు పడాల్సి వచ్చింది అని చెప్పేసి అంటూ ఉండగా, అత్తయ్య నిన్ను జాగ్రత్తగానే పెట్టాను అత్తయ్య అని అంటున్నప్పటికీ కూడా ఇక రెచ్చిపోతూ ఉంటుంది ప్రభావతి. ఆగండి, ఎందుకంటే అనవసరంగా నిజం తెలుసుకోకుండా మీనా మీద నిందలు వేస్తున్నారు. అసలు ఆ లాకెట్టు ఆ చైను అంతా కూడా తీసింది మీనా కాదు, అసలు ఈ విషయం ఎవరికీ తెలీదు, ఆ చంద్రకాంతం ఆంటీనే తీసింది అని నిజం చెప్పడంతో, ఏంటి అదే తీసి మళ్ళీ అదే తిట్లు తిట్టిందా అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయిపోతే జరిగిందంతా కూడా శృతి అయితే చెప్తుంది. అమ్మో చూసావా, నువ్వు నిజం తెలుసుకోకుండా అనవసరంగా నోరు మన మీనా మీద పాడేసుకున్నావు అని చెప్పేసేసి ఇక తన భర్త అయితే అంటూ ఉంటాడు ప్రభావతికి. ఇక పక్కనే ఉన్న బాలు అయితే, ఏం లక్షావతి, ఇప్పుడు ఇప్పుడు నీ కళ్ళు నీ చెవులు అన్నీ వినిపిస్తున్నాయా? ఏ తప్పు చేసినా కూడా బయట వాళ్ళ ముందు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీనా మీనా మీనా, ఇప్పుడు ఈ తప్పు చేసింది ఆవిడని తెలిసింది కదా, మరి వెళ్తావా? వెళ్ళి నట్టింట్లో అలానే ఇప్పుడు గొడవపడి వస్తావా? రావు, ఎందుకంటే అక్కడ మన చెల్లెలు ఉంది కాబట్టి. నీ కూతురుకైతే ఒక న్యాయం, నీ కోడలకైతే ఒక న్యాయమా? ఇప్పుడైనా అర్థమైందా నా మీనా ఎలాంటిదో అని? నా మీనా తన పుస్తెలు చేయించుకుందాం అనుకుంటే దాన్ని కూడా మౌనిక కోసం ఇచ్చేసింది. అటువంటి మీనాని అద్దం పద్దం లేకోకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు, గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి పద మీనా లోపలికి వెళ్దాం అని చెప్పేసి మీనానైతే తీసుకుని వెళ్ళిపోతారు. ఏదేమైనా ఆంటీ మీ మాట నాకు నచ్చలేదు, నిజం చెప్పాలంటే మీరు మీనాకి సారీ చెప్తేనే ఇక మీనా కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి శృతి అయితే పైకైతే వెళ్ళిపోతుంది. అమ్మయ్య, మొత్తానికి అయితే ఫంక్షన్ జరిగిపోయింది. ఫంక్షన్ కోసం రూపాయి ఖర్చు పెట్టకపోయినప్పటికీ కూడా ఇక నా దగ్గర మాత్రం ఇన్ని డబ్బులు వచ్చేసాయి అని చెప్పేసేసి మనోజ్ అయితే చాలా హ్యాపీగా డబ్బులు లెక్క పెట్టుకుంటూ చాలా సంతోషంగా ఉంటాడు. ఆ డబ్బులు లెక్క పెట్టుకుంటున్న మనోజ్ని చూసి పక్కనే ఉన్న రోహిణి, మనోజ్ ఏంటి ఆ డబ్బు చూసి అంత సంతోషపడిపోతున్నావు అని అంటూ ఉంటే, వాడంటూ ఉంటాడు కదా నాకు జాబ్ లేదని చెప్పేసేసి వాడిస్తున్న డబ్బులే రోజుకు 1000 రూపాయలు తీసుకొని ఇంటర్వ్యూకి వెళ్తున్నానని. ఇప్పుడు వాడి బోడి డబ్బు ఎవరికీ అవసరం లేదు, నా దగ్గరే చాలా ఉన్నాయి అని అంటూ ఉండంగా, ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు మనోజ్. ఇక బాలు అంటే కష్టపడి సంపాదించిన డబ్బు, కానీ ఇవి ఒకరి కాలు కడిగితే వచ్చిన డబ్బు. కాబట్టి బాలు లాంటి వాళ్ళ దగ్గర కాలర్ ఎగరేయాలంటే నువ్వు కూడా జాబ్ చూసుకొని జాబ్ నుంచి వచ్చిన శాలరీతో అప్పుడు మనం కాలరు ఎగరేయొచ్చు. విన్నావు కదా, కాలు కడిగినందుకు డబ్బులు ఇచ్చాడని మనల్ని చాలా ఎటకారంగా మాట్లాడతాడు. కాబట్టి ఇక ఈ డబ్బు గురించి ఎక్కువగా వాళ్ళ దగ్గర మాట్లాడొద్దు. ఆ డబ్బుని కూడా కనిపించుకోకుండా జాగ్రత్త చేసుకో, లేకపోతే నాకు ఇవ్వు, నేను జాగ్రత్త పెడతాను అని చెప్పేసి అనగానే, నువ్వు ఏం చెప్పినా నా గురించే చెప్తావు కదా, నీలాంటి భార్య రావటం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసేసి ఇక మనోజ్ అయితే రోహిణిని అంటూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే హలో హలో మీ అందరికీ మర్చిపోయాను, ఇక షీలా డార్లింగ్ రాత్రి జరగబోయే ఫంక్షన్కి అందరినీ రమ్మని చెప్పేసి అనింది, కాబట్టి అందరం వెళ్ళాలి అని చెప్పేసి బాలు అంటూ ఉండంగా ఒక్కసారిగా నాకు కుదరదు, నేను రాను అని చెప్పేసి మనోజ్ అయితే చెప్తాడు. ఏంటి పాపం పార్కు బోసిపోతుందని చెప్పా, రాను రాలేను అంటున్నావు అని అనగానే, ఏంటి బాలు 24 గంటలు కూడా మా ఆయనతో మాట్లాడినప్పుడు పార్కు గురించి తప్ప ఇంకేమీ మాట్లాడలేవా, ఎదుట వాళ్ళకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో నీకు అస్సలు తెలీదా అని అనగానే, హలో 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 పార్లరమ్మ, కూల్ కూల్ కూల్, నీ భర్తను అన్నానందుకు నీకు కోపం వచ్చిందా? సరే అయితే మనోడు పార్కులో తిరగడం ఎందుకు, ఉద్యోగం సద్యోగం కోసం చెప్పులు అరిగిపోయేటట్టు రోజుకు 1000 రూపాయలు ఖర్చు పెట్టి ఊరంతా తిరిగి ఇంటికి రావటం ఎందుకు? మీ నాన్న మలేషియాలో ఉన్నాడు కదా, మీ నాన్నకి బోల్డని బిజినెస్లు ఉన్నాయి కదా, ఒక బిజినెస్ ఏదో అల్లుడి చేత పెట్టించమని చెప్పు, మీ నాన్న చేత బిజినెస్ స్టార్ట్ చేయమని చెప్పు అని చెప్పేసి బాలు చెప్పంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పక్కనే ఉన్న రోహిణి. ఇదంతా వింటున్న ప్రభావతి, ఏరా ఏదో ఒక కారు డ్రైవింగ్ చేసేస్తున్నాను అని అనుకుంటా నీకే ఉంటే, ఇక రోహిణి వాళ్ళ నాన్న కోట్ల కోట్ల బిజినెస్లు చేస్తున్నాడు. నీకో విషయం తెలుసా, రేపన్న రోజు ఆయన మొత్తం బిజినెస్లన్నీ కూడా మన మనోజ్కే ఇచ్చి చూసుకోమని చెప్తాడు అని చెప్పేసి అంటూ ఉండంగా, సరేలే వాళ్ళెవరో కోట్ల బిజినెస్లు మనోడికి ఇవ్వక్కర్లేదు, ఇక రోహిణి అదే ఈ పాలరమ్మ ఉంది కదా, ఈ పాలరమ్మ దగ్గర నుంచి పుట్టింటి నుంచి ఒక్కరినంటే ఒక్కరినైనా ఇంటికి వచ్చి కూతుర్ని అల్లుణ్ణి చూసుకొని వెళ్ళమని చెప్పు. పుట్టింటి వాళ్ళు పెళ్లి చేసిన తర్వాత కూతురుని చూడాలనిపిస్తుంది కదా, అంతెందుకు మౌనికకు పెళ్లి చేశాము, 16 రోజుల ఫంక్షన్ జరిపించాము. అలాంటిది మనమే ఇంత టేక్ it ఈజీగా కష్టపడి ఇంత ఇదిగా చేస్తే కోటీశ్వరులు మలేషియాలో ఉన్నారు, కూతురు కోసం ఒక్కరోజు టైం చూసుకొని రాలేరా ఏ ఒక్కరైనా సరే అని అనగానే ఇక వెంటనే ఎందుకు రారు, వస్తారు, ఏ పిల్లల్ని ఏ తల్లిదండ్రులు చూడాలనుకోరు అని చెప్పేసేసి ఇక వెంటనే లోపలికైతే వెళ్ళిపోతుంది. అమ్మా అమ్మా రోహిణి, నీకు వాడు అన్న మాటలు కోపం ఉండొచ్చమ్మా, అలాంటి వాడికి బుద్ధి చెప్పాలి అంటే నువ్వు చెయ్యవలసింది ఒకే ఒకటి, మీ నాన్నగారిని ఒకసారి వచ్చి మాట్లాడి వెళ్ళమని చెప్పు. దెబ్బకి వాడు ఎప్పుడూ కూడా నిన్ను కానీ మనోజ్ని కానీ వేలెత్తి చూపటానికి భయపడతాడు. వాడికి పొగరు అణచాలంటే నువ్వే ఏదో ఒకటి చేసి మీ వాళ్ళను రమ్మని చెప్పమ్మా అని అనగానే, దేవుడా నిజంగానే నా పుట్టింటి వాళ్ళంటే వాళ్ళే ఎవరే లేరు కదా, లేని తండ్రిని ఎక్కడి నుంచి తీసుకుని రావాలి, తీసుకుని రాకపోతే నేను ఇక్కడ బుక్ అయిపోయేటట్టే ఉన్నానే అని చెప్పేసేసి ఇక ఒక్కసారిగా అయితే మొత్తానికి అలాగే ఆంటీ, ఆయన అక్కడి నుంచి రావాలి కదా, కాబట్టి నేనే ఏదో ఒకటి చేసి రమ్మని తప్పకుండా చెబుతాను అని అనగానే, నా సరేనమ్మా, నా బంగారం నా కోడలు అని చెప్పేసేసి ఒక్కసారిగా ప్రభావతి అయితే కిందకైతే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వచ్చేసేసి ఇక తన భర్త ఆలోచిస్తూ ఉండగా, ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు? మన మౌనిక ఫంక్షన్ కూడా ఎటువంటి గోలా లేకుండా మంచిగా జరిగింది. అందులోనూ కూడా బాలు ఉండడేమో అని మీరు బాధపడ్డారు. కానీ బాలు చేతుల మీదుగానే జరిగింది కదా, ఇంకెందుకండి అంత దిగాలుగా కూర్చున్నారు అని అనగానే, ఫంక్షన్ బాగానే జరిగింది ప్రభావతి, కాకపోతే ఆవిడ మనల్ని ఎన్నెన్ని మాటలు అనింది అవన్నీ తెలుసు. కానీ పక్కన ఉన్న వాళ్ళు మాత్రం అలా మాట్లాడొద్దు అని ఆవిడకి ఒక్కరు కూడా నచ్చ చెప్పి చూడలేదు. అంతేకాదు ఈ ఫంక్షన్ ఆగిపోవాలని సొంత వాళ్ళింట్లో ఉన్న ఆవిడే ఆ రకంగా మాట్లాడడం ఏంటి, తాలిబొట్టును తోసి దొంగతనం చేయడం ఏంటి అంటే మన మౌనిక ఫంక్షన్ కరెక్ట్గా జరగకూడదనే కదా ఆవిడ దొంగతనం చేసింది. అంటే మౌనిక మీద ఉన్న కోపంతోనే కదా, అందులోనూ కూడా సొంత తమ్ముడి కొడుకు అలాంటిది ఫంక్షన్ జరిపించకుండా ఉంది అంటే అక్కడ మన మౌనిక మీద ఇంకెన్ని కుట్రలు చేస్తుందో. మన ఇంటికే వచ్చి తాలిబొట్టు దొంగతనం చేస్తే అక్కడ మౌనికను అసలు ఇంకెంత బాధ పెడుతుందో అని నాకు అనుమానం వస్తుంది అని అనగానే, అవునండి ఫంక్షనే జరగకూడదు అనుకున్న ఆవిడ మన కూతురు విషయంలో ఎలా ఉంటుందో మీరు చెప్తుంటుంటే నాకు కూడా అలానే అనిపిస్తుందండి. కానీ అల్లుడు గారు అటువంటి వాళ్ళు కాదులేండి, అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. అంతగా మీకు అనుమానం ఉంటే రేపో మాపో ఏదో ఒక వంక పెట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్దాంలేండి అని చెప్పేసి ప్రభావతి అయితే తన భర్తతో చెప్తూ ఉంటుంది. ఇక పార్లర్కి వెళ్ళిపోయిన తర్వాత తన ఫ్రెండ్తో, ఆ బాలు ఒక్క పని చేయటం లేదే, నిన్ను ఎంతో దాచిపెడుతున్నవన్నీ కూడా బయట పెట్టాలని చూస్తున్నాడు. ఇప్పుడు తండ్రే లేడు, కానీ మలేషియాలో ఉన్న తండ్రిని తీసుకుని రావాలి అని చెప్పేసి అంటున్నారు. ఏం చేయాలో అర్థం కావటం లేదు అని అనగానే, నువ్వు అలా భయపడుతూ ఉండి రేపు మాపు అంటే నీకు నిజంగా తండ్రి ఉన్నాడా కోటీశ్వర్లా అనే అనుమానం తప్పకుండా వస్తుంది. అటువంటి అనుమానం రాకుండా ఉండాలి అంటే ఎవరినో ఒకరిని తండ్రిగా నువ్వే తీసుకొని వెళ్ళాలి అని అనగానే, అంటే ఏమంటావే అని అంటూ ఉండగా, డూప్లికేట్ ఫాదర్ని మంచి మంచిగా నటించిన వాళ్ళు మన చుట్టుపక్కల ఏరియాల్లో చాలామందే ఉన్నారు. సూటు కోటు వేసుకొని ఏమాత్రం కొంచెం కూడా అనుమానం రాకుండా నటిస్తారు. అంతేకాదు మొత్తానికి అయితే నువ్వు బాలు వాళ్ళ చేత మాటలు పడటం కూడా ఆగిపోతుంది. మీ నాన్న కోటీశ్వరుడని మీ నాన్న ఇంటికి వచ్చిన తర్వాత కోటు బూటు, మీ నాన్న చేతిలో ఉన్న ఉంగరాలు, డబ్బు అంతా చూసి ఇక అందరూ కూడా నిన్ను కూడా ఇంకొంచెం రెస్పెక్ట్ అయితే ఇంట్లో వాళ్ళు ఇస్తారు అని ఫ్రెండ్ ఒక సజెషన్ తోటి నువ్వు చెప్పింది నిజంగా చాలానే బాగుంది, ఇప్పుడే ఆ పని చేస్తాను అని చెప్పేసి డ్రామాలో నటించిన ఒక వ్యక్తిని తీసుకుని వచ్చి తన తండ్రిగా నటించమని, మలేషియా నుంచి వస్తున్నానని జరిగిందంతా చెప్పడంతో నేను అల్లుకుపోతాను కదమ్మా అని అనగానే అలాగే అయితే రేపొద్దున్నే వచ్చేసేయండి అని చెప్పేసేసి వెళ్ళిపోతుంది ఇంటికి. ఇలా ఇంటికి వెళ్ళిపోగానే ఈ లోపల శృతి వచ్చేసేసి ఏంటి రోహిణి చాలా హ్యాపీగా ఉన్నావు అని అనగానే మా నాన్న వస్తున్నారు శృతి, మా నాన్నకి నేను ఇక్కడ జరిగిందంతా చెప్పంగానే నీ కోసం ఎన్ని బిజినెస్లైనా పక్కన పెట్టేసేసి తప్పకుండా వస్తానమ్మా అని చెప్పేసి అన్నారు అని అనగానే సరే అయితే మొత్తానికి అయితే మీ నాన్నగారు వస్తున్నారన్నమాట, రేపు ఇంట్లో స్పెషల్సే అన్నీ అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే రోహిణి ఇంట్లో అందరికీ కూడా కాఫీ ఇస్తూ ఉంటుంది. అందరూ కాఫీలు తాగుతూ ఉండగా ఇక వెంటనే మలేషియా నుంచి వచ్చేసినట్టుగా సూటు బోటు వేసుకొని మొత్తానికి అయితే వచ్చేస్తారు. అదే సమయంలో బాలుకి ఫోన్ కాల్ రావటంతో ఫోన్ మాట్లాడడం కోసం బయటకైతే వెళ్తాడు. ఈ లోపల నటించిన ఈ బాబాయ్ అయితే లోపలికైతే వస్తాడు. నమస్కారం అన్నయ్య గారు, నమస్కారం, కూర్చోండి కూర్చోండి అని అంటూ ఉండగా ఇక వెంటనే నమస్కారం చెల్లెమ్మ, నమస్కారం అని చెప్పేసేసి మలేషియాలో ఉన్నప్పటికీ కూడా నాకు ఇటువంటి ట్రెడిషన్స్ అంటేనే చాలా ఇష్టం, అందుకోసమే మా అమ్మాయిని చాలా సంప్రదాయబద్ధంగా పెంచాను అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే మొత్తానికి ఇలా మాట్లాడుతూ ఉండగా అవును అల్లుడు గారు ఏమీ జాబు చేయటం లేదని అమ్మాయి ఇక్కడికి వచ్చిన తర్వాతే చెప్పింది. పోనీలే అమ్మా, అల్లుడు గారి గురించి నేను ఏదో ఒకటి చేస్తాను అని బిజినెస్లు రాసిస్తాను అని అనుకుంటే ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మలేషియాలోనే ఉండిపోయినాయి. ఈసారి వచ్చినప్పుడు మాత్రం అల్లుడు గారి పేరు మీద మాత్రం ఏదో ఒక బిజినెస్ని ఇక్కడ పెట్టే వెళ్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది అమ్మాయి దాచిపెట్టింది అని. పోనీలే అని ఖర్చులకు ఒక 25 లక్షలు ఇస్తే ఏమీ పర్వాలేదు, నాకు మీ డబ్బు అక్కర్లేదు నాన్న అని చెప్పేసి అంటుంది. ఏం చేస్తాను చెప్పండి, అమ్మాయి డబ్బే వద్దంటుంది అని చెప్పేసేసి అంటూ ఈ రకంగా మాట్లాడుతూ ఉండగా నేను ఇక్కడ బిజినెస్ పని మీద రాలేదు, ఏదో ఫ్లైట్ ఇక్కడ ఆగుతుంది అని చెప్పేసేసి ఒక 2 అవర్స్లో మళ్ళీ ఫ్లైట్ ఉందని చెప్పేసి వచ్చాను. ఈసారి వచ్చినప్పుడు మాత్రం మా అల్లుడు లైఫ్ సెటిల్మెంట్ అయిపోతుంది. తను తిని కూర్చున్నప్పటికీ కూడా 100 తరాలకు కూడా సరిపోయినంత ఆస్తి అయితే ఉంటుంది. నా అల్లుడు కేవలం సంతకాలు చేస్తూ ఏసీ గదిలో కూర్చొని కాలు మీద కాలు వేసుకోవటమే. అల్లుడు రెడీగా ఉండు, అని చెప్పేసి అనగానే, ఈ లోపల నువ్వు కూడా బిజినెస్ చూసుకో, ఎందుకంటే నీకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా మన బిజినెస్లో చూసుకోవటానికి అని అనగానే, ఆ ఓకే మావయ్య గారు అలాగే అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే, ఏ మీనా మీనా ఏంటి అలా చూస్తూ ఉండిపోయావు, ముందు అన్నయ్య గారికి టిఫిన్ తీసుకునిరా అని అంటూ ఉంటే, ఆ అలాగే అత్తయ్య తీసుకొని వస్తున్నాను అని చెప్పేసి అనగానే, లేదమ్మా ఇక రోజుకి గంటకి కోట్లు సంపాదించిన వాణ్ణి ఇలా టిఫిన్ కూర్చుంటూ తింటే అక్కడ కోట్ల బిజినెస్ ఎవరు చేస్తారు, ఇప్పుడు నేను నెక్స్ట్ ఫ్లైట్కే వెళ్ళిపోవాలి కాబట్టి బయలుదేరుతాను అని అంటూ ఉండగా ఇక మీనా ఈయన టైంకి ఇప్పుడే వెళ్ళిపోయారేంటి అని చూస్తూ ఉండగా ఒక్కసారిగా బాలు అయితే లోపలికైతే వస్తాడు. బాలు లోపలికి వచ్చిన తర్వాత, బాలు ఇదిగో మన మీనా వాళ్ళ నాన్నగారు, ఇక గంట లేట్ అయితే కోటి రూపాయలు నష్టం వస్తుందని టిఫిన్ తినమన్నా తినకోకుండా ఫ్లైట్ ఉందని వెళ్ళిపోతున్నారా అని అంటూ ఉంటే, అవునా గంటకి కోటి రూపాయలా, అమ్మో అంబానీ ఫ్యామిలీనా ఏంటి అని చెప్పేసేసి బాలు అనుకుంటూ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు, మిమ్మల్ని ఎక్కడో చూశానే, ఆ ఇప్పుడు ఇప్పుడు గుర్తుకు వచ్చింది అని అంటూ ఉండంగా, ఒరే ఆయన మలేషియాలో బిజినెస్లు చేసుకుంటారా, అలాంటిది ఆయన్ని పట్టుకొని ఎక్కడో చూశానంటున్నావేంట్రా బాలు అని అంటూ ఉండంగా, నువ్వు ఆగమ్మా లక్షావతి, ఇప్పుడు నేను చెప్తాను ఈయన్ని ఎక్కడ చూశానంటే, మొన్న కాకినాడలో జాతర జరిగింది కదా, ఆ జాతరలో నైట్ వచ్చేసేసి ఇక ఎన్నో డ్రామా ఆర్టిస్టులు డ్యాన్స్లు చాలా ప్రోగ్రాలే పెట్టారు. అందుట్లో ఈయన నటించడం నేను చూశాను, మీరు డ్రామా కూడా వేశారు కదా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతూ ఉంటే, నువ్వు ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావురా, గంటకి కోటి రూపాయలు ఆదాయం పొందిన వ్యక్తికి స్టేజ్ మీద కూర్చొని డ్యాన్సులు పాటలు వేయవలసిన అవసరం ఆయనకేముందిరా అని అంటూ ఉండంగా, లేదు లేదు ఈయన తప్పకుండా డ్రామా ఆర్టిస్టే, ఎందుకు అనుకుంటున్నావు, ఈయనకి స్టేజ్ మీదకి వెళ్ళి 100 రూపాయల నోటు కూడా పెట్టి నేనే వచ్చాను కిందకి అని చెప్పేసేసి, మొత్తానికి అయితే నువ్వు డ్రామా ఆర్టిస్ట్వే, కావాల్సి వస్తే నా ఫ్రెండ్ గాడి దగ్గర ఈయనకి గురించి తీసిన వీడియో కూడా ఉంది, ఆ వీడియోని ఇప్పుడే వాడు పంపమంటే పంపుతాడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా నిజం చెప్పు, కోటీశ్వరులాగా నటిస్తున్నావు, మొత్తానికి అబద్ధం చెప్తే ఆ డ్రామా పోతుంది, ఇక్కడ అన్నీ పోతాయి అని చెప్పేసి బాలు తన రౌడీయిజాన్ని చూపించడంతో, మమ్మల్ని క్షమించండి బాబోయ్ క్షమించండి, నేను మలేషియా నుంచి రాలేదు, రోహిణి తండ్రిని కాదు, డ్రామా ఆర్టిస్టులు వేసుకునేవాడిని, ఇక ఏదో ఈ అమ్మాయి మా నాన్నలాగా యాక్షన్ చేయమంటే కక్కుర్తికి ఆశపడి వచ్చాను, ఇక స్టేజ్ పర్ఫార్మెన్స్ అంటే వేలుకు వేలు నాకు డబ్బులు వస్తూ ఉంటాయి, ఇప్పుడు నువ్వు నా మీద దాదాగిరి చేస్తే రేపొద్దున కాలో చెయ్యో పనికి రాలేదనుకో, స్టేజ్ ఎక్కి నా పర్ఫార్మెన్స్ని ఇవ్వలేనయ్యా, వస్తాను ఉంటాను ఉంటానమ్మా అని చెప్పేసి ఆయనైతే పరుగు పరుగున వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది.
ఏంటి పాలరమ్మ, ఇంతవరకు మా వాడే ఉద్యోగం సద్యోగం లేక పార్కులో వెళ్ళి టైంపాస్ చేసుకొని వస్తున్నాడు అనుకున్నాం. నువ్వు కూడా మా వాడికి తగ్గ జోడీవి అని ఇప్పుడు అర్థమైంది. ఏకంగా డూప్లికేట్ తండ్రిని తీసుకొని వచ్చావు. నీ తండ్రి మలేషియాలో గంటకి కోటి రూపాయల వినేవాడు ఉంటే ఎన్నైనా చెప్తారు అని బాగానే చూపించావే. అవును, ఇంతకీ నీ కన్న తండ్రి మలేషియాలో లేడు అని తెలిసిపోయింది. ఇంకా ఇంకెన్ని నాటకాలు చేశారో, ఇంకా మనకు తెలియనివి ఇంకెన్ని ఉన్నాయో ఏంటో అని అంటూ ఉండగా ఇక వెంటనే పక్కనే ఉన్న ప్రభావతి, అమ్మ రోహిణి, మీ నాన్నని డూప్లికేట్ నాన్నని తీసుకొని వచ్చి చూపించావా, ఏంటమ్మా ఇదంతా కూడా అని అంటూ ఉంటే, ఎందుకంటే తండ్రి కోటీశ్వరుడు అయితే నిజంగానే తీసుకొని వచ్చి చూపించేది, కానీ తండ్రి కోటీశ్వరుడు కాదు కాబట్టే ఈ రకంగా నటించిన వాళ్ళని తీసుకొని వచ్చింది పాలరమ్మ. సరిపోయింది, వాడు ఉద్యోగం లేదని చూపిస్తే ఈవిడేమో తండ్రి కోటీశ్వరుడని చెప్పింది అని చెప్పేసి అనగానే, చూడు బాలు, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు. నా భార్య ఎందుకు ఇలా చేసిందో నేనైతే అడగటం లేదు, ఇవన్నీ నాకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కానీ నేను రోహిణిని పెళ్లి చేసుకున్నది తన తండ్రి మలేషియాలో జాబ్ చేస్తున్నాడని కాదు, మనసు చూసి ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. తన మనసు నాకు నచ్చింది, అందుకోసమే తనకి దగ్గరయ్యాను. తన తండ్రి మలేషియాలో ఉంటే నాకేంటి, ఎక్కడుంటే నాకేంటి, మా భార్యాభర్తలు ఇద్దరం కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే ప్రభావతి రోహిణి గురించి మొత్తం తెలుసుకుంటుంది. నేను మోసపోయాను, నాకు తగ్గట్టుగానే ఇంతకాలం నటించింది అన్న విషయం తెలుసుకున్న తర్వాత ఇంకా పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా తర్వాత రోహిణిని అడిగి తెలుసుకుందాం. బాలు అయితే ఇంకా రోజు కూడా పెద్ద కొడుకుని ఇబ్బంది పెడతాడని చెప్పేసి, ఏంట్రా బాలు ఏంటి ఇప్పుడు గనక వీళ్ళిద్దరికీ మధ్య గొడవలు జరిగితే వీళ్ళ నాన్న ఎట్టి పరిస్థితుల్లోనూ కోటీశ్వరుడు కాదని తెలిస్తే ఇక మనోజ్కి రోహిణికి విడాకులు దాకా వెళ్ళిపోతాయి. అప్పుడు నా కొడుకు జీవితం ఒంటరిగా అయిపోతాడు. ఇక నా కొడుకు జీవితాన్ని చూసి బాలు ప్రతిరోజు ఎక్కిరిస్తూనే ఉంటాడు. వీళ్ళిద్దరూ కూడా కలిసిమెలిసి ఉండాలి అంటే ఇప్పుడు నేనే సపోర్ట్ చేయాలి అని చెప్పేసేసి, ఒరే ఆ అమ్మాయి ఏ పరిస్థితుల్లో చేసిందో నేను తెలుసుకుంటాను, అంతే తప్ప వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకున్నారా, అలాంటి వాళ్ళకు నువ్వు గొడవలు పెట్టాలని చూస్తావేంటి, వెళ్ళు వెళ్ళు మర్యాదగా ఇక్కడి నుంచి. వాళ్ళిద్దరూ మంచి జంట, వాళ్ళ నాన్న మలేషియాలో నుంచి ఎందుకు ఇప్పుడు రాలేదో అన్నది నీ కారణమే అయి ఉండొచ్చు. అర్జెంటుగా అనేసరికి కోట్లు సంపాదించిన వాళ్ళు ఎందుకు వస్తారు, కాబట్టి నీ గోల భరించలేక అలా నటించేవాడిని తీసుకుని వచ్చి నటించమని ఉంటుంది. ఏ అమ్మ రోహిణి అంతే కదా అని అనగానే అవునత్తయ్య గారు అవును అని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక మన బాలు ఉన్ను మీనా ఎందుకని చెప్పేసి రోహిణి మొహంలో అంత కంగారు భయం కనిపించింది అంటే నిజంగానే రోహిణి కూడా తన గురించి ఏదో దాచిపెడుతుందనుకుంటా, అందుకోసమే అంత కంగారు పడుతుంది అని అనగానే, అవునవును పాలరమ్మ ఒకటే భయంతో వణికిపోతుంది, మనం తలుచుకుంటే ఆ భయం వెనకాతల అసలు కారణం ఏంటో చిటికెలో చిటికెలో తేల్చేస్తాను అని బాలు అంటూ ఉంటాడు. ఆ తర్వాత ప్రభావతి పక్కకు పిలిచి, వాడి దగ్గర ఏదో అలా మాట్లాడానమ్మా, రేపొద్దున నుంచి లేకపోతే మిమ్మల్ని మొహం కూడా ఎత్తుకోనివ్వకుండా వాడు మర్యాద అనేది లేకుండా మాట్లాడతాడు. ఇప్పుడు చెప్పమ్మా, ఎందుకని మీ నాన్నని డూప్లికేట్ నాన్నని తీసుకొని వచ్చావు? ఏ ఆడపిల్ల కూడా అలా చెయ్యదు కదా. అసలు మీ నాన్న ఉన్నారా? నిజంగానే మీ నాన్న కోటీశ్వరుడా? మలేషియాలోనే ఉన్నాడా? చెప్పమ్మా చెప్పు అని చెప్పేసి రోహిణిని నిలదీస్తూ ఉంటుంది ప్రభావతి. ఈ రకంగా ఎపిసోడ్ అయితే ముగుస్తుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఇక రోహిణి మీద అనుమానం వస్తుంది కదా బాలు మీనాకి. ఇక బాలుకి మీనాకి రోహిణి ఒక పిల్లాడి కన్న తల్లి కూడా అన్న విషయం తెలుసుకున్న తర్వాత మనోజ్ జీవితం పాడైపోతుందని చెప్పేసి మీనా నిజం తెలిసినప్పటికీ కూడా తన భర్తకి కూడా చెప్పకుండా మౌనంగా అయితే ఉండిపోబోతుంది రానున్న ఎపిసోడ్లో. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.